అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వారికి సంతానం కలకపోవడానికి గల కారణాలు ఏంటో అన్నది తెలుసుకుందాం. మేషరాశిలో చాలా వరకు వివాహమైనటువంటి వాళ్ళకి వందలో అరవై మందికి మాత్రమే సంతానం కలుగుతుంది. మిగతా నలభై మందికి సంతాన విషయంలో ఇబ్బందులు పడుతూ సంతానం అందక ఎన్నో ప్రయత్నాలు చేసినా కూడా, ఎంతో డబ్బు ఖర్చు పెట్టినా కూడా వారికి సంతానం అందక ఇబ్బందులు పడుతున్నట్టు సందర్భాలు ఎన్నో కనబడుతున్నాయి. మరి ఎందుకు వీరికి ఇలా ఇంటి ఇబ్బందులు కనబడుతున్నాయి? మరి సంతానం కోసం ఎలాంటి ప్రయత్నాలు చేయాలన్నది చూద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, వివాహ సమస్యలు, చాతబడి నివారణ, వ్యాపార సమస్యలు, ఎటువంటి మానసిక సమస్యలకైనా గురువుగారు పరిష్కారం చూపిస్తారు. గుప్త నిధుల కోసం కూడా గురువుగారిని సంప్రదించండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా మీకు పరిష్కారం చూపిస్తారు. మేషరాశి వారికి వివాహం అయిన తరువాత చాలా సంతోషకరమైనటువంటి జీవితం అన్నది ఆరంభం అవుతుంది. వీరికి మంచి దాంపత్యం అనేది దక్కి చాలా సంతోషంగా ఉండి, ఆర్థికంగా కూడా బాగుండి, అన్ని రకాల హ్యాపీగా ఉన్నాం అనుకున్న సమయంలో వీరికి సంతానం అనే ఒక సమస్య వేధిస్తూ ఉంటుంది. అందరికీ అని కాదు, కాకపోతే చాలా ఎక్కువ మందికి మేషరాశిలో ఉన్నటువంటి మగవారికి కానీ లేదా ఆడవారికి కానీ సంతాన విషయంలో చాలా వరకు లేట్ అవుతూనే ఉంటుంది. సంతానం అన్నది ఒక విలువైనటువంటి దేవుడిచ్చేటువంటి వరం. ఇలాంటి వరంలో చాలామందికి ఆ సంతాన ప్రాప్తి లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు, మానసికంగా కృంగిపోతున్నారు. మనం ఎక్కడికి వెళ్ళినా ఎంత సంపాదించారు అన్నదానికన్నా మీకు ఎంతమంది పిల్లలు అనే అడుగుతారు. అలాగా వంశాన్ని నిలబెట్టేది, పునామ నరకం నుంచి తప్పించేది, వారి యొక్క సంతోషాన్ని పంచుకునేది, ప్రతి ఒక్క దాంట్లో కూడా ఉండేది సంతానమే, వారి యొక్క పిల్లలే. అలాంటి సంతానం అనేది లేకపోతే చాలామందికి చాలా బాధపడుతూ ఉంటారు. కొంతమందికి వివాహమైన వెంటనే వాళ్ళకి సంతానం కలుగుతుంది కాబట్టి వాళ్ళకి సంతానం యొక్క విలువేంటో సరిగ్గా చాలామందికి తెలియదు. అలాంటిది సంతానం లేక బాధపడుతున్నటువంటి వారికి పిల్లలంటే ఏంటి, వారి యొక్క ఆలోచన అంటే ఏంటి అన్నది చాలా బాగా తెలుసు. వాళ్ళ యొక్క విలువేంటో బాగా వారికి తెలుసు, ఎంతో బాధపడుతూ ఉంటారు. మరి వీరు ఎందుకు కలగటం లేదంటే, ఇందులో మొదటిది, వివాహం చేసుకునేటప్పుడు మన పేరు మీద కానీ మన అవతల వాళ్ళ పేరు మీద కానీ ఏదైనా దోషాలు ఉన్నాయా? మేషరాశిలో ఎక్కువగా కుజదోషం అనేది కనబడుతుంది. ఈ కుదోష కుజదోష ప్రభావం వల్ల సంతానం అనేది చాలా ఆలస్యం అవుతుంది. అలాగే కొంతమందికి జన్మతః నాగదోష ప్రభావాలు కూడా ఉంటాయి. ఈ నాగదోష ప్రభావాల వల్ల కూడా సంతానం కలగడం అన్నది ఆలస్యం అవుతూ ఉంటుంది. మీరు వివాహం జరిగేటప్పుడు నాగదోషం, కుజదోషం అనేవి ఉన్నాయా అన్నది కూడా పరిశీలించండి. జాతకం ఒక్కటే చూసి కలిసిందా లేదా అన్నది కాదు, వారి యొక్క జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయి అన్నది తెలుసుకొని వివాహం కాకముందే వాటిని పరిష్కారం చేసినట్లయితే మీకు మంచి సంతాన ఫలితాలు అనేవి కనబడతాయి. కొంతమందికి వివాహం అయినప్పుడు వారు పీటల మీద, పెళ్లి పీటల మీద కూర్చుంటూ ఉంటారు. పెళ్లి పీటల మీద కూర్చున్నప్పుడు కొంతమందికి స్త్రీలకి వాళ్ళు దూరంగా ఉంటారు, ఇబ్బంది పడతారు. అలాగా ఎప్పుడైతే దూరంగా ఉంటారో అది తప్పనిసరిగా పెళ్ళి ఆగదు కాబట్టి అక్కడ చేయవలసి ఉంటుంది, పెళ్లి పీటల మీద కూర్చోబెట్టవలసి ఉంటుంది. అయితే వివాహం జరిగేటప్పుడు అక్కడ గణపతిని అక్కడ స్థాపిస్తారు. పసుపుతో గణపతిని, గౌరీమాతని అక్కడ స్థాపిస్తారు. అప్పుడు అది దైవకార్యంగా మారుతుంది. అలాంటి దైవ కార్యంలో పాల్గొనే వాళ్ళు చాలా పవిత్రంగా ఉండాలి. కానీ కొంతమంది స్త్రీలు వారి యొక్క ఇంటికి దూరంగా ఉంటారు. ఆ సమయంలో వివాహం జరగవలసి వస్తుంది. తప్పనిసరి పరిస్థితుల్లో వివాహం జరిగేటప్పుడు ఆ దైవదోషం అన్నది వారికి తగులుతుంది. ఆ దైవదోష ప్రభావం వల్ల కూడా సంతానం విషయంలో చాలా ఆలస్యం అవుతుంది. ఇది చాలా జాగ్రత్తగా గమనించండి. చాలామంది దీన్ని నెగ్లెక్ట్గా తీసుకుంటారు. ఎప్పుడైతే వివాహం జరిగేటప్పుడు ఆ మండపంలో పెళ్లి కూతురు ఎప్పుడైతే డేట్ అవుతుందో అలా అయినప్పుడు వివాహం చేసిన తరువాత దానికి కొన్ని హోమాలు చేయించాల్సి ఉంటుంది. అప్పుడే వారికి ఉన్నటువంటి దోష ప్రభావం పోయేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అలాగా ఇంకా కొంత ముందుకెళ్తే వీరు అన్నీ బాగానే ఉన్నాయి, ఎన్నో హాస్పిటల్ చూపించుకుంటూ ఉంటారు. ఎన్ని హాస్పిటల్ చూపించినా కూడా సంతానం కలక్క ఇబ్బంది పడేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంతో డబ్బు ఖర్చు పెడతారు, వాళ్ళకి డబ్బు కొరత కొరత ఉండదు, ఏ దేనికి కొరత ఉండదు. కానీ ఎన్నిసార్లు ఖర్చు పెట్టినా వారికి ఫలితం ఉండదు. ఇంకొంతమంది టెస్ట్ బేబీ కూడా చేయిస్తూ ఉంటారు. అలా టెస్ట్ బేబీ చేయించినా కూడా కడుపులో ఉన్నటువంటి పిండం కడుపులోనే మాయమైపోతుంది. చంద్రగ్రహణం నాడు చంద్రుణ్ణి సూర్యుడిని పాము ఎలాగైతే మింగుతుందో కడుపులో ఉన్నటువంటి నులుపురుగు లాంటి పిండాలను కూడా ఈ దోషం అలాగే మింగుతూ ఉంటుంది. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? కొంతమందికి వివాహం అవ్వగానే వెంటనే కాన్పందుతుంది, కడుపుతో ఉంటారు. ఉన్న వెంటనే వాళ్ళకి కడుపులో ఉన్నటువంటి నులుసు రెండు నెలలకో మూడు నెలలకో కడుపులోనే చనిపోవడం జరుగుతుంది. దాన్ని జీర్ణించుకోలేక ఎంతో బాధపడుతూ ఉంటారు దంపతులు, కుటుంబ సభ్యులు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఇది మాత్రం దుష్టశక్తుల ప్రభావమే.
మీరంటే పడని వాళ్ళు, మీ మీద ఇబ్బంది పడేటువంటి వాళ్ళు, లేదా మీరు వివాహం చేసుకోవడం ఇష్టం లేనటువంటి వాళ్ళు, మీకు మంచి జీవితం దొరికిందని మీ బంధువులు, మీ మిత్రులు లేదా మీ శత్రువులు మీ మీద క్షుద్ర ప్రయోగాలు, చేతబడులు లాంటివి చేయించి మీకు వంశాభివృద్ధి కలగకుండా, సంతానం కలగకుండా మీపై కొన్ని చేతబడి ప్రయోగాలు లాంటివి చేస్తూ ఉంటారు. ఇలాంటి ప్రయోగాల వల్ల కడుపులో ఉన్నటువంటి పిండం కడుపులోనే చనిపోతూ ఉంటుంది. అది రెండు నెలలకో మూడు నెలలకైనా చనిపోతుంటుంది. ఇంకొంతమందికి పిల్లలు పుడతారు, పుట్టిన తర్వాత జరిగే ప్రయోగం వల్ల కూడా సంతానం ఒకరి తర్వాత ఒకరు చనిపోతూనే ఉంటారు. వాళ్ళు తొమ్మిది పది నెలలు మోసి గర్భంతో ఉండి సంతానాన్ని కని కని ఒకటి రెండు రోజుల తర్వాత పిల్లలు చనిపోతూ ఉంటారు. ఇలా జరుగుతున్నట్లయితే మీపై క్షుద్ర ప్రయోగం జరిగినట్లే. మీకు సంతానం అందకపోతే ఏ కోవలో మీకు సంతానం అందటం లేదు, మీకు ఏ సమస్య వల్ల మీకు సంతాన సమస్య అన్నది లేట్ అవుతుంది, మీ మీద ఏమైనా చెడు ప్రయోగాలు చేశారా, లేదా మీకు ఏమైనా దోషాలు ఉన్నాయా, ఇంకేదైనా ఇతర దోషాలు ఉన్నాయా, ఇంకెన్నో రకాల దోషాలు ఉన్నాయి, ఆ దోషాలు కూడా ఏమైనా మీకు ఇబ్బందిగా ఉన్నాయా అన్నది ఈ గురువుగారు క్షుణ్ణంగా పరిశీలించి అంజనంలో చూసి మీకు సంతానం కలగాలంటే ఎలాంటి ప్రక్రియ చేయాలి, ఏం చేయాలి అన్నది మీకు వివరంగా చెబుతారు. కాబట్టి ఈ యొక్క అఘోరా గురువు గారికి మీరు ఫోన్ చేసి సంప్రదించండి. వంద శాతం పరిష్కారాన్ని పొందండి. మీకు సంతాన యోగం కలిగేటువంటి అవకాశం ఈ గురువు గారు చేస్తారు. ఎన్నో దుక్కుల డబ్బులు పెట్టి, ఎన్నో దుక్కుల మోసపోయి, ఎన్నో హాస్పిటల్ తిరిగి ఉన్నట్లయితే చివరిసారిగా ఆఖరి ప్రయత్నంగా ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ఆశ, మీ యొక్క కోరిక, సంతాన యోగం కలగాలన్నటువంటి మీ యొక్క కోరికని తీర్చుకోండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం షేర్ చేయండి. మీ మీ ఫ్యామిలీలో ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి.